సరిపోక ప్లేస్ లేక మన బడిలో ఖాళీగా ఉన్న ప్లేస్ ని వినియోగించుకొని దాన్ని సద్వినియోగం చేసి వాటర్ ప్లాంట్ లో పది రూపాయలు క్యాన్ పెట్టవలసింది తీర్మానం చేస్తే, వద్దు నా ప్రజలు పేద ప్రజలు ఉన్నారు తాగలేరు అని చెప్పేసి ఐదు రూపాయలకి వాటర్ ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఎంత అంటే కోటి రూపాయలు కోటి సంచి పెట్టుకొని వంగవీడు మొత్తం సిమెంట్ రోడ్లు పోసాడు. వంగవీడు మొత్తం సిమెంట్ రోడ్లు పోసిన ఘనత సద్వినియోగం వినియోగం చేసిన వ్యక్తి మన బొగ్గుల వీరారెడ్డి గారు. అదే విధంగా అంతటితో ఆక్కోకుండా గ్రామ ప్రజల సహకారంతో అందరినీ అమైక్యం చేసి ఊరు మొత్తం ఒక తాటి మీద తీసుకొచ్చి అందరి సహకారాలతో జాతీయ పిత మహానుభావులు విగ్రహం పెట్టిన వ్యక్తి మన బొగ్గుల వీరారెడ్డి గారు. శ్మశాన వాటిక ఒకప్పుడు ఎవరైనా చనిపోతే ఊళ్ళో శవాన్ని మసబ అంటే ఈడు సావు మన సావుకు వచ్చిందిరా నాయన అనుకునే వాళ్ళం. ఈ రోజు శ్మశాన వాటికి ఎంత బాగా రంగు ఉంది వాళ్ళు అనుతుంది. అదే కాకుండా సాయంత్రం పూట మళ్ళీ ఏదైనా ఇదే జరిగితే అనుస్పాటు ఏదైనా జరిగితే దాంట్లో లైటింగ్ ఇబ్బంది పడుతున్నారని చెప్పి మొన్నటికి మొన్న లక్ష రూపాయలు వేసి కరెంటు స్తంభాలు వేసి వీధి లైట్లు పెట్టిన వ్యక్తి పాసు ముక్కలు తెచ్చి వాళ్ళ కళ రిజర్వేషన్ చేసి వాళ్ళందరికీ మరి నీకంటూ పొలం ఉంది, నువ్వంటూ ఒక బాధ్యత ఉన్నావు అని చెప్పి పాస్బుక్ చేతిలో పెట్టిన వ్యక్తి ఎవరు? మన బొగ్గుల వీరారెడ్డి గారు. ఆయన గారికి మనం ఏమిచ్చి రుణం తీసుకోగలం? ఒకసారి ఆలోచించండి, మనం ఆయన గారికి ఏమిచ్చి మనం రుణం తీసుకోగలం? మన ఓటు వేసిన ఓటు సార్థకమైంది, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ముందు ఇంకా కాలం కూడా ఇంకెంత కాలం అయినా సరే ఇంతకంటే ఎక్కువ రెట్టింపు ఉత్సాహంతో మన కాడతో పాటు మన కాడకు ముందు వచ్చే వ్యక్తి ఉన్నాడు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు ఎవరు ప్రలోభాలు చేసినా కానీ.